అమ్మో, అప్పుడే పొద్దున అయిపోయిందే.
ఎక్కడికి కీటు?
ఏమేం రాఖీలు ఉన్నాయో చూసొస్తాను మమ్మీ.
తర్వాత వెళ్దాం రారా.
ఆగు మమ్మీ, ఒక్కసారి అలా షాప్కి వెళ్ళి కొత్త రాఖీలు ఏమేం వచ్చాయో చూసొస్తే ఆ ఆనందమే వేలు. హా, బోలెడు రాఖీలున్నాయే. హాయ్ కీటు, రాఖీ కోసం వచ్చావా? అవునక్కా. ఏ రాఖీ కావాలి కీటు? లేటెస్ట్ డిజైన్ లో ఏ రాఖీ ఉంటే అది కావాలి. ఓహో, మా దగ్గర అన్ని లేటెస్ట్వే ఉన్నాయి కీటు. ఈ బొమ్మ రాఖీ బాగున్నట్టుంది. ఆ బొమ్మ రాఖీ ఎందుకు కీటు? ఇదిగో తీసుకో, వాచి రాఖీ లేటెస్ట్ గా వచ్చింది. వావ్, ఈ రాఖీ నిజంగానే బాగుంది. నీకు నచ్చిందా కీటు? నచ్చిందక్కా. అయితే డబ్బులు ఇవ్వు. డబ్బులా? నేను రాఖీలు చూడ్డానికి వచ్చాను, కొనడానికి రాలేదు. డబ్బులు ఇస్తేనే రాఖీ ఇస్తాము కీటు. అదంతా తెలియదు నాకు. ఈ వాచి రాఖీ బాగా నచ్చింది, కావాలంటే డబ్బులు రేపిస్తాను. సరే సరే, డబ్బులేం వద్దులే. నేను నీకు ఇంకొక మంచి రాఖీ చూపిస్తాను. దా కీటు. ఇదిగో ఇదే డైమండ్ రాఖీ, ఇది ఇంకా బాగుంటుంది. అవునా? కీటు ప్లీజ్ రాఖీ ఇవ్వు. అమ్మా, నాకు తెలుసు ఇలా పిలిచి రాఖీ గుంజుకుంటావని. నేను ఇవ్వను. ఏం చేసినా ఈ కీటు రాఖీ ఇవ్వటం లేదక్కా. ఏం ఫీల్ అవ్వకండి అక్కయ్యలు, ఏదో జోక్ చేశాను. ఇదిగో తీసుకోండి మీ రాఖీ, నేను డబ్బులు ఇచ్చే తీసుకెళ్తాను. పాపం అక్కయ్య వాళ్ళు భయపడ్డారు. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, డైమండ్ లాఖీ చాలా బాగుంది. నేను ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి అమ్మ దగ్గర డబ్బులు తీర్చుకొని ఆ లాఖీ కొనుక్కుంటాను నేను.
One hour later.
మా అమ్మ నీకు నచ్చిన రాఖీ తీసుకో కీటు, డబ్బులు నేను ఇస్తానులే అని చెప్పింది. నేను వెళ్ళి నాకు నచ్చిన లాఖీలన్నీ కొనుక్కొచ్చుకుంటాను. షాపులో అన్నయ్య ఉన్నట్టున్నాడు. అన్నయ్య, ఒక బొమ్మ లాఖీ, ఒక డైమండ్ లాఖీ ఇవ్వవా?
కీటు, డైమండ్ రాఖీలన్నీ అయిపోయాయి. ఒక్కటే ఒకటి ఉంది, అది నీకిస్తున్నాను, తీసుకో.
హా, అంటే నేను కరెక్ట్ టైంకి వచ్చానన్నమాట. అన్నయ్య, ఇంతకు ముందు అక్కయ్య వాళ్ళు ఉండే కదా ఈ షాపులో, ఏమయ్యారు?
ఎవరో రాఖీ తీసుకొని డబ్బులు ఇవ్వకుండా ఏడిపించారంట కీటు. అందుకే వాళ్ళని వెళ్ళమని నేనొచ్చి కూర్చున్నాను.
వామ్మో, అది నేనే అని తెలిస్తే అన్నయ్య ఈ డైమండ్ లాకి తీర్చుకున్నా తీర్చుకుంటాడు. నేను సైలెంట్ గా మా ఇంటికి వెళ్ళిపోవాలి. అమ్మయ్య, నాకు నచ్చిన లాకీలు మాత్రం నాకు వచ్చాయి ఫ్రెండ్స్. ఇక నేను హ్యాపీగా అన్నయ్య వాళ్ళతో రక్షాబంధన్ చేయించుకుంటాను. Bye friends.